హాయ్, welcome to idtv. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హెల్త్ టిప్తో మీ ముందుకు వచ్చాను. ఇంటర్వెల్ వాకింగ్. ఎస్, పేరే కొత్తగా ఉంది కదా. ఎస్, ఇది జపాన్లో అమలవుతూ ఉంటుంది. వాళ్ళు అక్కడ రోజు ఉదయం లేవగానే వారానికి కనీసం 3 నుంచి 4 రోజులు ఎవ్రీడే మార్నింగ్ 30 మినిట్స్ ఈ ఇంటర్వెల్ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఏంటి ఇంటర్వెల్ వాకింగ్ అంటే, ఒక 3 మినిట్స్ మీరు ఎంచుకున్న ఆ 30 మినిట్స్లో ఒక 3 మినిట్స్ ఫాస్ట్గా, ఒక 3 మినిట్స్ స్లోగా నడవటం. దీనివల్ల వాళ్ళకి అక్కడ కీళ్ళ నొప్పుల నుంచి శాశ్వత పరిష్కారం లభిస్తుందంట. అంతేకాకుండా బీపీ కంట్రోల్లో ఉండడానికి, ముఖ్యంగా మీరు శ్వాసని పీల్చుకోవటంలో ఒక క్రమ పద్ధతిని, లేదంటే గనక ఆ శ్వాసని తీసుకునే విధానంలో చాలా కంట్రోల్ని తీసుకుంటారు. అంటే ఒక్కసారిగా ఫాస్ట్గా పరిగెత్తి ఆగినప్పుడు ఎక్కువగా శ్వాస తీసుకుంటూ ఆయాసపడుతుంటాము. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు నార్మల్గా ఎలా ఉన్నారో శ్వాస తీసుకుంటూ అలాగే మీరు శ్వాస తీసుకోగలరు. అంటే అంతగా మీ శ్వాస వ్యవస్థ అండ్ కంట్రోలింగ్ సిస్టమ్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఇది ఇంటర్నల్ వాకింగ్ వల్ల కలిగే ఆరోగ్య సూత్రాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వారానికి అట్లీస్ట్ 1 or 2 days అయినా ఒక 30 మినిట్స్, ఆ 3 minutes fast walking and 3 minutes slow walking చేసి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది.